ప్రెస్ పెద్దల సమక్షంలో వాస్తవాలు సమాజానికి తెలియజేసేటువంటి ఈ క్లబ్ యొక్క పవిత్రతను వేరే క్లబ్తో పోల్చి మాట్లాడడం అంటే అందరినీ కించపరచాలనేటువంటి ఒక న్యూనతకు ఇది పరాకాష్ట. ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. క్లబ్బులు అంటే అనేక సామాజిక సేవ చేసేటువంటి క్లబ్బులు కూడా ఉన్నాయి. లయన్స్ క్లబ్ను చూస్తాం, నిరంతరం నీలాగా స్వార్థంతో దాచుకోవడం, దోచుకోవడం కోసం అధికారం అడ్డం పెట్టుకొని అక్రమ కార్యక్రమాలు చేసేటువంటి కాదు క్లబ్బులు అంటే. లయన్స్ క్లబ్ అనేక సామాజిక సేవలు చేసేటువంటివి ఉన్నాయి. గోల్ఫ్ క్లబ్ ఉంటుంది, క్రికెట్ క్లబ్ ఉంటుంది, రకరకాల క్లబ్బులు ఉంటాయి. నువ్వు దేన్నో దృష్టిలో పెట్టుకొని వక్రీకరించేటువంటి దుర్బుద్ధితో అందరినీ అవమానపరిచేటువంటి నీ వైఖరిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముమ్మాటికి నీది పలాయనవాదం.